హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు గో గోంగూర పప్పును ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్తాను. ఇదిగోండి పప్పు, కందిపప్పు ఉంది కదా, కందిపప్పు మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఒక గ్లాస్ తీసుకున్నాను, టీ గ్లాస్. టీ గ్లాస్ తీసుకొని ఫస్ట్ పప్పును ఉడికిచ్చాను. పప్పు ఉడికిన తర్వాత గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒకేసారి వేసుకుంటే గోంగూర పప్పు అనేది పప్పు మెత్తగా ఉడకదు. ఇది పప్పు అనేది చూడండి చూపిస్తున్నా, ఉడికిచ్చిన పప్పు ఇది. ఇదిగో దీంట్లోకి మనం గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర, ఉల్లిపాయ, మేమైతే ఉల్లిపాయలు వేసుకుంటాం, టమాటాలు కూడా వేస్తారు, నేను టమాటా వేయట్లేదు. పచ్చిమిరపకాయలు, కారము, పసుపు వేసే గోంగూర అనేది పప్పు అనేది ఉడకపెట్టాను. ఫస్ట్ గ్లాస్ పప్పు తీసుకొని కడిగి ముద్దపప్పుని ఎలా అయితే వండుకుంటామో అలా వండుకొని గోంగూర దాంట్లో ఏమేమి వేసా, గోంగూర, పచ్చిమిర్చి, కారం, ఉల్లిపాయ, మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. గోంగూర అను కందిపప్పు రెండు కలిపి ఇలా కలిపి పెట్టేస్తే ఒక్కోసారి పప్పు అనేది ఉడకదు. కాబట్టి పప్పుని రెండు మూడు విజిల్స్ రానిచ్చి, మీ కుక్కర్ని బట్టి విజిల్స్ రానిచ్చి తర్వాత ఇలా అన్నీ వేసేసి ఇక పొయ్యి మీద పెడదాం రండి. పసుపు వేసే ఉడకబెట్టాను కాబట్టి నేను పసుపు వేయట్లేదు, మీకు కావాలంటే మళ్ళీ వేసుకోండి. ఇదిగోండి మూత పెడుతున్నా. స్టవ్ వెలిగిద్దాం. కుక్కర్ పెట్టేసాను. తాలింపు ఎలా ఏంటి అనేది తర్వాత చూపిస్తాను, సరేనా? Thank you, thank you so much.